మనం ఏదో అర్థం కావడం కోసం హిందూయిజం అంటున్నాం, కానీ దీనికి హిందూ అనే పదం మనకి ఎక్కడా లేదు.
అవును,
మీరు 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 పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ, చరిత్రలు కానీ, రామాయణ భారతాల్లో కానీ హిందూ అనే పదం ఎక్కడా లేదు. అది ఇది సింధు నది పరివాహక, ఇది చరిత్రలోంచి వచ్చిన పదం అది. కానీ మనది సనాతన ధర్మం. మతం అంటే వర్గానికి చెందింది, ధర్మం అంటే సార్వజనీనమైనది. మనది ధర్మం, మనది మతం కాదు.
ధర్మం.
వాళ్ళ నుంచి వాళ్ళ తాకిడి తట్టుకోవడానికి మనం కూడా ఒక మనది కూడా హిందూ మతమే, మనది కూడా ఒక మతమే, దానికి రిలీజియన్ అని అండర్లైన్ చేసి అమాయకంగా మంది కూడా మతమే అని మనం ప్రకటించుకోకపోతే మన ఉనికికి ప్రమాదం ఏర్పడుతుందనే ఇన్సెక్యూరిటీ మైండ్తో మనం పెట్టుకుంది రిలీజియన్ అంటే మాదే రిలీజియన్ అని అనేసి తల ఊపేస్తాం. చిచి, రిలీజియన్ అంటే అది మతం అని అర్థం. మతానికో దరిద్రం ఉంది, మతానికో జాడ్యం ఉంది.
ఓకే ఓకే
అదేంటంటే నువ్వు వేరు నేను వేరు అని చెప్పటం అంతే కదా. నువ్వు వేరు నేను వేరు అని ట్రీట్ చేయటం అనేది మతం.
మతం.
మనమందరము ఒక్కటే, మనందరికీ ఒక్కడే అనేది ధర్మం. వాడికి పేరు లేదు. అందుకనే భగవద్గీతలో కృష్ణ ఉవాచ అని ఉండదు, భగవాన్ ఉవాచ అని ఉంటుంది.
భగవాన్ వాచ అన్నాడు.
వాడిని ఏ పేరుతోనే పెట్టుకో. ఎంత లిబర్టీ ఉన్న దేశం, ఎంత లిబర్టీ ఉన్న జ్ఞానం ఇది. జ్ఞానం అంటాం దీన్ని. వాళ్ళేమో కొట్టుకుంటున్నారు ఇంగ్లీష్లో, అది నాలెడ్జ్ అనాలా విజ్డమ్ అనాలా తెలియక. సో అస్పష్టమైన అస్పష్టమైన భాషలో ప్రపంచం అంతా కొట్టుకుంటోంది. ఆధ్యాత్మికత అంటే ఏమిటో తెలియక. దానికి ప్రపంచానికి ఒక స్పష్టత, ఒక క్లారిటీ ఇచ్చిన దేశం ఖచ్చితంగా భారతదేశం. మానవ జీవన మనుగడ ఎలా ఉంటే ప్రపంచం శాంతిమయంగా ఉంటుందో, మతాలు ఆవిర్భవించని కాలంలో భగవద్గీత అనే వేదిక నుంచి కృష్ణుడు అర్జునుడనే ఒక బ్రిడ్జిని నిమిత్తంగా చేసుకుని ప్రపంచ మానవాళికి బోధించింది, ప్రపంచ మానవాళికి.
బా
అందుకని మీరు సౌత్ ఆఫ్రికాలో చూడండి, సౌత్ మన దేశాన్ని వాళ్ళు ఎంత గౌరవిస్తారంటే, సౌత్ ఆఫ్రికాలో భారతదేశం నుంచి ఏ గొప్పవాడు వచ్చినా అక్కడ కల్చరల్ ఆర్గనైజేషన్స్ ఇలాంటి వాడు వచ్చాడు అని తెలిస్తే వాడిని వేదిక మీదకి ఆహ్వానిస్తే వాళ్ళు ఏమంటారు తెలుసా? We cordially invite Mister Ganga Shri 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 Gangadhara Shastri garu, who is the represent who is the representative of Gandhiji's nation అని మాట్లాడతారండి.
ఓకే
మహాత్మా గాంధీ పుట్టిన దేశం నుంచి మన దేశానికి ఈ వేదిక మీదకి వచ్చిన gangadhara sastry గారిని మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎక్కడున్నాము, ఎంత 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 స్థాయిలో ఉన్నాం మనం? అలాంటి మహాత్మా గాంధీ ఏమంటున్నాడంటే, నాకు మీకు స్వాతంత్రం స్వాతంత్ర సముపార్జనలో అదేమిటి మీకు మన లక్ష్యాన్ని సాధించడానికి ఇంత కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చిన ఓ మహాత్మా, ఓ శక్తిమంతుడా అంటే ఆయన no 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 no, శక్తి నాది కాదు, ఇదిగో భగవద్గీతది అని పుస్తకం చూపించాడు. ఎక్కడ మహాత్మా గాంధీ స్టాచ్యూ ఉన్నా అక్కడ ఆయన చేతిలో పుస్తకం ఉంటుంది. అది పిల్లలు తెలియక డైరీ అంటున్నారు.
ఎస్ అవును
అది చేతిలో కర్రని చెప్తున్నారు, కాళ్ళకి చెప్పులని చెప్తున్నారు, బొడ్లో ఇదని చెప్తున్నారు, కళ్ళజోడు ఉన్నాయని చెప్తున్నారు, మీకేం కా మీకేం కనిపిస్తున్నాయి అంటే ఇవన్నీ చెప్తున్నాడు.
చెప్తున్నారు. అవును,
అదేమిటంటే డైరీ అని చెప్తున్నాడు, భగవద్గీత అని తెలియక.
ఎందుకు తెలియకుండా అయిందంటారు?
ఎందుకు తెలియకదంటే మనం ప్రచారం చేయటంలో మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చే మనం ఆసక్తి చూపించకపోవటం. నేను ఎప్పుడూ అది ఒక విషయంలో చాలా సీరియస్గా ఆలోచించిన తర్వాతే నేను ఈ భగవద్గీత అనే మార్గంలోకి రావడం జరిగింది.
ఖచ్చితంగా అండి. యాక్చువల్గా ఇప్పుడు నేను మొదటి ప్రశ్నలోనే మరొక నాలుగు ప్రశ్నలకు సమాధానం దొరికింది నాకు.